ఎండంటే విసుగు, మంచంటే వణుకు. మాట్లాడితే చాలు Madam అంటూ ఫోన్ చేసేస్తా. ఎందుకు పనికిరావు నువ్వు? కొన్ని జాతకాలే అంతా. ఏంటి
జాతకం అని మాత్రం అనొద్దు మేడం. మా బాబు దగ్గర విని విని విసుగొచ్చేసింది. ఆయనంటే కోపం వచ్చేది. ఇప్పుడు మీరు కూడా అంటూ ఉంటే నిజమేమో అని నాకు డౌట్ వస్తుంది మేడం. చిన్నప్పటి నుంచి నా లైఫ్లో ఆహా అనుకున్న ఒక్క రోజు కూడా లేదు. చెత్త నాలో ఉందా, మా బాబులో ఉందా, నా లైఫ్లోనే ఉందా అట్లా. మేడం మీకు దండం పెడతాను, కొంచెం పొడుగు ప్యాంట్లు స్కర్ట్లు వేసుకోరా, నా వల్ల కావట్లేదు మేడం. ఎంత బాగుంది మేడం.
లే. బరువు పైన ఉంటే కిందకి చూడలేం.
మేడం
కావాలంటే అబ్జర్వ్ చేయబంటూ.
అవును మేడం,
ఎంత బరువు పెడితే అంత పైకి చూస్తావు, ఎంత కష్టపడితే అంత పైకి లేస్తావు. వెళ్ళు, ప్యారిస్ టూర్ పనులు చూడు.
thank you madam.
Return fifth.
Okay okay
Madam madam
okay
చూడు.
madam sir madam అంతే.
ఏ Madam madam అని మాకు తెలుసు, నెక్స్ట్ ఏంటో చెప్పు.
యాక్చువల్లీ మేడం ఏం చేశారంటే,
వన్ టూ
శేఖర్ గారు, కొన్ని విషయాలు ప్రేమతో హ్యాండిల్ చేయాలి.
చెయ్యి.
అన్నా చెప్పు నాన్న, చెప్పు.
ఫస్ట్ టైం సార్ మేడం కాళ్ళు కాకుండా కళ్ళు చూశాను. Madam sir, madam madam.
బంటూ.
అబ్బా మేడం, ఈడి మేడం మండిపోను.
శేఖర్ గారు, ప్రేమతో చేయాలండి ఏది చేసినా.
వాడు ప్రేమిస్తున్నాడు చాలదు.
అప్పల్ నాయుడని ఒకడున్నాడు.
లాయరు, కేసైనా ఫీజైనా చేతులు కట్టుకొని అడగాల.
నువ్వు మీట్ అవ్వాల్సింది వాణ్ణి కాదు, వాడి కొడుకున్నాడు, పైడి తల్లి.
ఏఆర్కే ఇన్ఫ్రా వీళ్ళు కంపెనీ ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నారు. దీని సీఈఓ రామచంద్రకి స్పీడ్ తగ్గింది. అతని కొడుకు రాజ్ మనోహర్కి అసలు స్పీడే లేదు. వాళ్ళకి డబ్బు కావాలి, నాకు ఆ కంపెనీలో వాటా కావాలి.
వాడు అడిగాడని వాళ్ళ నాన్న మన కంపెనీలో వాటా కొనడానికి వాణ్ణి పంపిస్తున్నాడు. వాణ్ణి ఆపడానికి మీ నాన్న నిన్ను పంపిస్తున్నాడు.
Sir, no.
చూసావా, వంటోడికి వెయిటర్కి నో చెప్పడం ఈజీరా, కానీ పవర్ఫుల్ ఓడికి నో చెప్పడం చాలా కష్టం. సో ఎంత పెద్దోడికి నో చెప్తే
అంత గొప్పోడి అవుతావు.
హ్మ్.
నాన్న, నువ్వు గొప్పోడివి కాకపోయినా పర్లేదు, మంచివాడిగా ఉండు చాలు.
ఇది కరెక్ట్.
హలో, పక్కనే ఉన్నాను మేడం, హోటల్కే వచ్చేస్తున్నాను.
కంగారే లేదు, మీ నాన్న వెనకాల ఉన్న హోటల్లోనే ఉన్నాడు.
వెనకాల.
Thank you.
మా పోర్ట్ నుంచి ప్రతి నెల మీ సరుకు కొరియా వెళ్తుంది.
ఆ పోర్ట్ మీ బాబుది కాదు, గవర్నమెంట్ అని చెప్పరా.
మేం గేట్లు మూస్తే మీ కోట్లు నష్టం.
నీది కాకపోతే ఇంకా చాలా పోర్ట్లున్నాయి.
మేమే పెట్టుబడి పెడతాం, మీ గేట్లు తెరవండి, కంపెనీలోకి వస్తాం.
చచ్చినా జరగదు. నేను చెప్పింది చెప్పు రాజ్.
Sudarshanam, my financer.
ఎవడు ఆ గ్రే కోటోడా?
పంటు రెస్పెక్ట్.
మేడం.
నలుగురు కలిసి ఒకే కారులో ఆఫీస్కి వెళ్తే డీజిల్ ఖర్చు కలిసి వస్తుంది. అలాగే నాలుగు ఫ్యామిలీలు కలిసి ఒకే హాలిడేకి వెళ్తే ఖర్చు కలిసి వస్తుందని ఒక ఐడియా చెప్పింది.
పెద్ద ఐడియా అది.
నేను అదే అని ఐదు కోట్లు ఇచ్చా.
పెద్ద గుండె మీది.
రెండేళ్లలో యాభై కోట్లు చేసింది.
పెద్ద బుర్ర ఆవిడది.
వంద కోట్లు ఇస్తా, కంపెనీ నాకు ఇచ్చేయమంటున్నాను.
పెద్ద అమౌంట్ అది.
What's your answer?
Say no. మాట్లాడబెట్రా.
Say yes. Yes అని చెప్పమ్మా.
నో అని చెప్పరా. నో అని చెప్పు. బయట తల్లి, ఎవడికి పడితే వాడికి గేట్లు తెరవడానికి ఇవి గుడి తలుపులు కావు. అయినా మేమడిగితే అప్పు, మేము వద్దంటే that's a rejection. It's a no. Get out of my office. Idiot.
Madam గారికి అలాంటి ఉద్దేశాలు ఏం లేవు.
నువ్వు చెప్పు.
సార్, కంపెనీ ఫ్లోట్ చేసిందే మిడిల్ క్లాస్ వాళ్ళు హాలిడేస్ని భరించేలా ఉండాలని. మీరింత డబ్బుతో కంపెనీ కొంటే రేట్లు పెంచేస్తారు, వాళ్ళ కాస్ట్ పెరిగిపోతుంది. సో
సో మేడం గారు చెప్పేది ఏంటంటే అండి,
సో
నో చెప్పే ధైర్యం చచ్చిపోయింది జనరేషన్కి.
ఏంటి దాసు, మనతో పెట్టుకుని మార్కెట్లో తిరిగేద్దామని? ఆడపిల్లవి అప్పడంలో నవలేస్తా.
పెద్ద వార్నింగ్ ఇది.
సుదర్శన్ గారు, నాకు ఇలా గొప్ప గొప్ప విషయాలన్నీ మాట్లాడటం రాదండి. నా పర్సనాలిటీ కూడా పెద్ద మ్యాచ్ కాదు. తప్పట్లేదు కాబట్టి చెప్తున్నా. దేన్నైనా పుట్టించే శక్తి ఇద్దరికే ఉంది సార్. ఒకటి నేలకి, రెండు వాళ్ళకి. అలాంటి వాళ్ళతో మనకు గొడవ ఏంటి సార్? చేస్తారంటే రేపోలంతే.
Amulya, what's happening?
కాదు కూడదు అనుకుంటే మాత్రం నా దగ్గర మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మీ వాళ్ళని కొట్టి మిమ్మల్ని కంట్రోల్ చేయడం. రెండు, మిమ్మల్ని కొట్టి మిమ్మల్నే కంట్రోల్ చేయడం. మూడు, నేను కొడతానేమో అని డౌట్ వచ్చి మీరే కంట్రోల్ అయిపోవడం. ఈ మూడిట్లో కంట్రోల్ కామన్ అనుకుంటున్నారేమో, కాదు, నేను కొట్టడం కామన్. గొప్పదో చెత్తదో మనం ఒక ఆఫర్ ఇచ్చాక అవతల వాళ్ళు అయ్యా మాకు వద్దు అన్నారంటే మాత్రం దాని అర్థం వద్దని. అందులోనూ అతి ప్రధానంగా మరీ ముఖ్యంగా ఒక స్త్రీ వద్దు అంటే మాత్రం దాని అర్థం అస్సలు వద్దని. Madam, ఇంత గొప్ప విషయం చెప్పాక ఇక్కడ మనం ఉండకూడదు మేడం. ఇంకా ఇదే హైలో లేసి వెళ్ళిపోతాం. రండి రండి వచ్చింది వచ్చింది వచ్చింది.
పొద్దున్న కుర్రాన్ని చూస్తుంటే అద్దంలో నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది మావయ్య. కానీ అదే వయసులో ఉన్న నా కొడుకుని కంప్యూటర్ స్క్రీన్ మీద చూస్తుంటే వాడు నో చెప్పలేక గింజుకుంటుంటే వాడి వీక్నెస్ నా వీక్నెస్లా అనిపించింది. ఇది నా ఫెయిల్యూరా?
రాము, నువ్వు క్లర్క్వి. మా నాన్నని ఇంప్రెస్ చేస్తే నా అలాంటి అమ్మాయి దొరుకుతుంది కాబట్టి కష్టపడాలి.
యశు, నేను చెప్పేది
నా కొడుక్కి అలాంటి అవసరం లేదు. వాడు పుట్టడమే ప్రిన్స్. ఇంకొకళ్ళతో పోల్చొద్దు వాడిని.
హే, అది కాదు యశు. ఆ- ఆ